శ్రీనాథుడు శివభక్త దురంధరుడు, శృంగారప్రియుడు, భాషా భగీరథుడు, బ్రహ్మదత్త వరప్రసాదుడు అని ప్రశంసించబడిన శ్రీనాథుడు క్రీస్తు శకం పదమూడు వందల ఎనభై ఐదు నుంచి పద్నాలుగు వందల డెబ్బై ఐదు మధ్య కాలంలో జీవించాడు. ఇతడు వ్యక్తిగత జీవితంలో పచ్చిజారుడు. పచ్చిజారుడైన ఇతడు భోజనప్రియుడు. రెడ్డిరాజుల ఆస్థానాల్లో మహాభోగిగా జీవించిన ఇతడు పల్నాడులో మహాజోగిగా బతుకు ఈడ్చాడు. చివరి రోజుల్లో తిండికి కూడా లేక భయంకరమైన దారిద్ర్యమనుభవించి కన్నుమూశాడు. హిందూ మత ప్రచారం కోసం శ్రీనాథుడు రాసిన Kasi kandam, bhima kandam, shiva rathri mahathyam నిండా రంకుముండల రండాకొడుకుల చీకటి సయ్యాటలే కానవస్తాయి. ప్రత్యేకంగా భీమఖండంలో ఇతడు నాటి ద్రాక్షారామంలో వేశ్యల వారి విటగాళ్ల రంకు కృత్యాల్ని అతి పచ్చిగా వర్ణించాడు. ఇక శివరాత్రి మహాత్యంలో ఈ బూతుల వర్ణనలు హద్దులు దాటాయి. కాశీఖండంలోని తృతీయ శ్వాసంలో దేవేంద్రుని వేశ్యల జాబితాను ఇతడు ఎంతో వివరంగా ఇచ్చాడు. ఊర్వశి తమకు తామే కాంచీ కంకణ తారాహార కటక గ్రైవేయ భూషణముల్ని దూతికతలకి లంచంగా ఇచ్చి రాజమంత్రి బ్రాహ్మణోత్తముడు శివభక్త దురంధరుడైన బెంపుడి అన్నయ్య పొందు కోరేవారని శ్రీనాథుడు భీమేశ్వర పురాణంలో కుండబద్దలు కొట్టినట్లు రాశారు. శివభక్త దురంధరులే ఇలా ప్రవర్తిస్తే ఇక సామాన్య ప్రజల గురించి వేరేగా చెప్పనవసరం లేదు. ఆనాడు తిరునాళ్ళు, ద్రాక్షారామం లాంటి పుణ్యక్షేత్రాలు పచ్చి వ్యభిచార కేంద్రాలుగా ఉండేవి. ద్రాక్షారామం జగదేక సుందరులైన భోగంసానులకి నిలయంగా ఉండేదని శ్రీనాథుని పద్యాలే చెబుతున్నాయి. దక్షపురి సానికూతుల దవిలినాడు విశ్వలోక కుటుంబీ భీమేశ్వరుండు అని చెప్పిన శ్రీనాథుడు దేవుడికి కూడా జారత్వం ఆరోపించే దశకి వెళ్ళాడంటే ఆనాడు వ్యభిచారం ఎంత విస్తృతంగా జరిగేదో సులభంగానే ఊహించవచ్చు. ద్రాక్షారామంలోని దేవుడే సానులతో సయ్యాటలాడుతుంటే మానవ మాత్రులైన నాటి పాలకవర్గ దిమ్మ మీద బొమ్మల్లా ఊరుకుంటారా? అంచేత నాటి పాలక పురోహిత వర్గాలు వ్యభిచారాన్ని నాగరిక జీవితానికి మూలకందంగా, శృంగార రసైక జీవిత జీవనానికి ప్రథమ సోపానంగా పరిగణించాయి. ఈ రసికత్వానికి ప్రధాన సాధనాలైన వేశ్య వేశ్యలు వీరికి అధిక సంఖ్యలో సరఫరా చేయబడ్డారు.